ముప్పై ఐదు కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన రాష్ట్ర మార్కెటింగ్ శాఖ మంత్రి సి ఆదినారాయణ రెడ్డి, ప్రభుత్వ విప్ పి రామసుబ్బారెడ్డి. మా ఇద్దరి కలయికతో నియోజకవర్గానికి చాలా నిధులు తెచ్చాం. ప్రభుత్వ whip Ramasubba Reddy. Critical infrastructure development scheme కింద జమ్మలమడుగు నగర పంచాయతీకి ముప్పై ఐదు కోట్ల నిధులు తెప్పించగలిగామని రాష్ట్ర మార్కెటింగ్ శాఖ మంత్రి సి ఆదినారాయణ రెడ్డి అన్నారు. బుధవారం జమ్మలమడుగు పాత బస్టాండ్ వద్ద ముప్పై ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు మంత్రి ఆదినారాయణ రెడ్డి, ప్రభుత్వ విప్ రామసుబ్బారెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం మంత్రి ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు నియోజకవర్గ అభివృద్ధి కొరకు తామిద్దరము కలిశామని అన్నారు. అలాగే ఎమ్మెల్యే రామసుబ్బారెడ్డిని గెలిపించే బాధ్యత తనపై ఉందని అన్నారు. అనంతరం ప్రభుత్వ విప్ రామసుబ్బారెడ్డి మాట్లాడుతూ మంత్రి ఆదినారాయణ రెడ్డి నేను కలిశాము, నియోజకవర్గానికి ఎన్నో నిధులు తీసుకురాగలిగామని అన్నారు. గండికోట మునక గ్రామాల ప్రజలకు ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల పరిహారం ఇప్పించగలిగామని అన్నారు. ఎంపీగా ఆదినారాయణ రెడ్డిని, ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన కార్యకర్తలను, ప్రజలను కోరారు.
ఈరోజు ఈ ప్లాన్ ఏమి? Critical infrastructure investment plan. పక్కనే ప్రొద్దుటూరికి మనంతా ఐదంతలు ముప్పై మూడు కోట్లు మాత్రమే వచ్చింది. ఇక్కడ ఈ ఊర్లో ఉండే సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఇది ఆర్థికంగా అంత పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్ కావాలనే ఉద్దేశంతో నారాయణ గారికి, ముఖ్యమంత్రి గారికి గట్టిగా చెప్తే ముప్పై ఐదు కోట్ల రూపాయలు, మరొక ముప్పై కోట్లు సెకండ్ ప్లాన్ లో రాబోతాను. ముఖ్యమంత్రి గారి కుప్పం కంటే కూడా జమ్మలమడుగులో అభివృద్ధి జరిగే దానికోసం ఆయన రామసుబ్బారెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా, నేను ఎంపీ అభ్యర్థిగా, నేను గెలుస్తాను లేదా కంటే కూడా నాకు బాధ్యత రామసుబ్బారెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించే బాధ్యత నాకు ఎక్కువ ఉంది. నేను ఏమైతాననే పరిస్థితి మేము తెలుసుకుంటాం బయట పోయి. వాళ్ళది కూడా వైఎస్ వాళ్ళు ఏం చేసేది నాకు తెలుసు. మనమే నేను పులివెందులో పోయినప్పుడు కూడా వాళ్ళు ఇచ్చే ఆదరణ బాగుంటే ఒకరో ఇద్దరు ఆదివారం ఒకటిన్నర అయింది షట్టర్లు మూస్తే సాక్షి పేపర్లో వీళ్ళు పోతుంటే షట్టర్లు మూసారట. ఏది రాస్తారో, ఎందుకు రాస్తారో, ఆ పేపర్ ఎందుకు పెట్టుకున్నారో అది వాళ్ళకే తెలుసు. మంచి అనేది తెలియదు. గురజాడ అప్పారావు గారు మంచి మంచిని పెంచుమన్నా అంటే మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి కానీ మంచిని తుంచుమన్నా అనే కాడికి తయారై ఏది జరగకూడదని కోరుకుంటున్నారు.
రెండు లక్షలున్న దాన్ని మేమిద్దరం కలిసిన తర్వాత ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఆరు లక్షల డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు వేల రూపాయలు వెయ్యి కోట్ల అదనంగా ముంపు గ్రామాల ప్రజలు నష్టపోయినటువంటి రైతులకు రాష్ట్రం కష్టాల్లో ఉన్నా కూడా ఇప్పించడం జరిగింది. ఈ విధంగా సాగునీరు తీసుకొచ్చినాం, ప్రాజెక్టులు పూర్తి చేయడం జరుగుతుంది, లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ తీసుకురావడం జరుగుతుంది. ఒక్కటే గమనించాలి ప్రజలందరూ కూడా, ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో ఈ రాష్ట్రం బాగుపడాలన్నా ఇంత కష్టకాలంలో కూడా ముఖ్యమంత్రి గారు ఇన్ని పెద్ద ఎత్తున పేదరిక నిర్మూలన కోసం స్కీములు పెట్టారు. ఇవన్నీ కూడా గమనించి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఈ జమ్మలమడుగు నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి పరిచి రాష్ట్రంలోనే అగ్రగామిగా ఉండే విధంగా ప్రజలు మాకింత గుర్తింపు ఇచ్చినారు, వాళ్ళ రుణం తీర్చుకునే దానికి ప్రయత్నం చేస్తాం. అది గమనించాలని చెప్పి ప్రజలు కూడా రేపు రాబోయే ఎలక్షన్లో నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా కానీ అదేవిధంగా ఆదినారాయణ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు అభిప్రాయం చెప్పారు. మీరు నిర్ణయం తీసుకొని ఆదినారాయణ రెడ్డి గారు ఒప్పుకోవడం జరిగింది. నేను కూడా అంగీకరించి ఇద్దరము అంగీకరించిన తర్వాతనే ముఖ్యమంత్రి గారు దాని ప్రకారం ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ పార్టీని నిలబెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ పార్టీ అభివృద్ధి కోసం మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదానికి మేమందరం కూడా కలిసికట్టుగా తప్పకుండా ప్రతి నాయకుడు కార్యకర్త ప్రయత్నం చేయాలని నాకేమాత్రం కూడా అనుమానం లేదు. మేమిద్దరం కలిసి చెప్పింది ఇద్దరం కలిసినామని కాదు, అభివృద్ధి చూసి ఓట్లేయండి, చేసిన కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకోండి.
లేటెస్ట్ న్యూస్ కొరకు వైఎస్ఆర్ కడప న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.